Hi hello, this is Soumya. Welcome to Sampada's Finance Fast Forward. P A N నెంబర్ను ఆధార్ నెంబర్తో అనుసంధానానికి ఈ రోజే ఆఖరు. పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండకపోతే మీకు income tax refund రాదు. అలాగే ఎక్కువ TDS deduct చేయబడుతుంది. Income tax website ద్వారా పాన్ ఆధార్ను లింక్ చేసుకునే సదుపాయం ఉంది. అలాగే ఇండివిజువల్ ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్కి ముప్పై ఒకటి జూలై ఆఖరు తేదీ. రేపటి నుంచి మోటార్ వాహనాల కొత్త చట్ట ప్రకారం నిబంధనలు పాటించిన వారికి అధిక జరిమానాలు విధిస్తారు. మైనర్ వాహనాన్ని నడిపితే ఇరవై ఐదు వేలు జరిమానా, అలాగే లైసెన్స్ లేకుండా వాహనాన్ని నడిపితే రెండు వేల వరకు జరిమానా అని వెల్లడి చేసిన కేంద్రం. ఇదిలా ఉండగా ఇక మీదట డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్ కోసం rta సెంటర్ కి వెళ్లాల్సిన అవసరం లేకుండా దగ్గరలో ఉన్న ప్రైవేట్ డ్రైవింగ్ సెంటర్లో టెస్ట్ ను తీసుకునే వెసులుబాటు కల్పించిన transport department. Real estate company చేతుల్లో మోసపోయారని సంచలన వ్యాఖ్యలు చేసిన సినిమా నటుడు జగపతి బాబు. రియల్ ఎస్టేట్ కంపెనీలు చేసే మోసాలకు మదుపర్లు నష్టపోకుండా ఉండాలి అంటే రెరా నిబంధనలు అందరూ తెలుసుకోవాలని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కు విడుదల చేసిన వీడియోలో చెప్పిన స్టార్, గతంలో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి చేసిన యాడ్ కి తనను ఆ కంపెనీ నమ్మించి మోసం చేశారని వాపోయారు. ఇదిలా ఉండగా ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ డెవలపర్స్, బిల్డర్స్ మరియు ఏజెంట్లపై కఠినంగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. పోర్టల్లో కొత్త మార్పులు తీసుకువచ్చిన జీఎస్టీ అథారిటీ పోర్టల్ నుంచి ఏ ఇన్వాయిస్లను జేసన్ ఫార్మేట్లో డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని కల్పించిన జీఎస్టీ అథారిటీ. ఇదిలా ఉండగా ఈ వే బిల్ పోర్టల్ టూను కూడా లాంచ్ చేయడం జరిగింది. ఎం ఆధార్ యాప్ ద్వారా ఆధార్ కార్డ్ మరియు ఆ వ్యక్తి ఐడెంటిటీను వెరిఫై చేసుకునే అవకాశం ఉందని వెల్లడి. ఫేక్ ఆధార్ కార్డ్స్ ఎక్కువ అవుతున్న వేళ ఎం ఆధార్ యాప్ ద్వారా వెరిఫికేషన్ను ఏర్పాటు చేయడం మంచి పరిణామాన్ని భావిస్తున్న నిపుణులు. P V C card, e Aadhaar, Aadhaar letter, M Aadhaar పై ఉన్న క్యూఆర్ కోడ్తో స్కాన్ చేసి ఇతరుల ఐడెంటిటీని వెరిఫై చేయొచ్చు అని చెప్పిన యుఐడిఏఐ. నిరుద్యోగులకు మరోసారి శుభవార్త చెప్పిన National Career Services Portal. N C S పోర్టల్లో సుమారు పదిహేను లక్షల ఉద్యోగాల అవకాశాలు ఉన్నట్లుగా చెప్పిన లేబర్ మంత్రిత్వ శాఖ. నిరుద్యోగుల పోర్టల్లో రిజిస్టర్ అయ్యి ఉన్న అవకాశాలను వినియోగించుకోవచ్చు. ఇదిలా ఉండగా కొంతమంది సైబర్ కేటుగాళ్లు ఎన్సీఎస్ పోర్టల్తో ఫేక్ మెయిల్ ఐడీస్ను క్రియేట్ చేస్తున్నారని హెచ్చరిక కూడా జారీ చేసింది. అడ్వర్టైజ్మెంట్స్లో ఉండే డార్క్ ప్యాటర్న్స్ను నమ్మి మోసపోవద్దని చెప్తున్న consumer affairs. False sense of అర్జెన్సీని create చేసి ఇంపల్సివ్ బయింగ్ను ప్రోత్సహించే వారిని నమ్మొద్దని సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్. ఇదిలా ఉండగా బిఐఎస్ మార్క్ ఉన్న వస్తువులను మాత్రమే కొనాలి అని చెప్పిన కన్స్యూమర్ అఫైర్స్ మినిస్ట్రీ.
గత ఆర్థిక సంవత్సరానికి గాను ఏఏఎస్ మరియు టీడీఎస్ పోర్టల్లో రేపటి నుంచి అప్డేటెడ్ డేటా. మే ముప్పై ఒకటితో statement of scheduled financial transaction data మరియు క్యూ ఫోర్ టీడీఎస్ ఫైలింగ్ కు గడువు ముగుస్తుంది. ఇదిలా ఉండగా రేపటి నుంచి రీకన్సైల్డ్ డేటా అందరికీ అందుబాటులో వస్తుంది. సంచలన రికార్డులను సృష్టించిన జీఈఎం పోర్టల్ ప్రభుత్వానికి కావాల్సిన వస్తువులను, సేవలను ఈ పోర్టల్ ద్వారానే సేకరణ చేస్తుంది. గత సంవత్సరానికి ఐదు వేల ఏడు వందల కొత్త కంపెనీలు ఈ పోర్టల్లో ఎన్రోల్ అయ్యి మొత్తం ఇరవై మూడు వేల ఏడు వందల కంపెనీలకు ఈ పోర్టల్ ద్వారా ప్రభుత్వానికి కావాల్సినవి అన్ని అందజేస్తున్నారని వెల్లడి చేసిన కామర్స్ మినిస్ట్రీ. మీరు కూడా వ్యాపారులైతే వెంటనే ఈ పోర్టల్లో రిజిస్టర్ అయ్యి మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి. State Bank of Mauritius India శాఖకు ఎనభై తొమ్మిది లక్షల పెనాల్టీ విధించిన బ్యాంకింగ్ రెగ్యులేటర్. విదేశాలకు డబ్బులు పంపించే ఎల్ఆర్ఎస్ స్కీమ్లో అవకతవకలు పాల్పడింది అని సీరియస్ అయిన ఆర్బీఐ. గత కొన్ని రోజులుగా అనేక బ్యాంకులపై కఠినంగా వ్యవహరిస్తుందనే విషయం అందరికీ తెలిసిందే. ఆర్థిక సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగు నాలుగో త్రైమాసికానికి All India Housing Price Index డేటాను విడుదల చేసిన ఆర్బీఐ. గత ఆర్థిక సంవత్సరానికి గాను దేశం మొత్తం సగటున నాలుగు పాయింట్ ఒక శాతం ఆస్తుల ధరలు పెరిగాయని వెల్లడి. అత్యధికంగా అహ్మదాబాద్లో పన్నెండు శాతం పెరగగా అత్యల్పంగా జైపూర్లో ధరలు తగ్గాయి. ఈ రిపోర్ట్ ప్రకారం భారతదేశం మొత్తానికి గాను పది నగరాల్లో ఎనిమిది నగరాల్లో రియల్ ఎస్టేట్ ప్రైజెస్ పెరిగాయి. ఈ వారాంతంలో విడుదలయ్యే ఎగ్జిట్ పోల్ అంచనాల మేర సోమవారం ఉదయం స్టాక్ మార్కెట్లు రియాక్ట్ అవుతాయి. ఇదిలా ఉండగా ఫలితాలు విడుదలయ్యే రోజు నాలుగు జూన్న వాలటాలిటీ ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంది అని అంచనా వేస్తున్న అనలిస్టులు. ఇప్పటికే ఇండియా వాలటాలిటీ ఇండెక్స్ సుమారు రెండు సంవత్సరాల గరిష్ట స్థాయి వద్ద ఉంది. నెంబర్ థర్టీన్, ఐదు రోజుల నష్టం తర్వాత స్వల్ప లాభాలతో ముగిసిన stock market సూచీలు. సాధారణ ఎన్నికల ఫలితాలు రాబోయే వేళ మరియు మే నెలాఖరు కావడంతో అత్యంత వాలటాలిటీని చవి చూస్తున్న మార్కెట్లు. nifty ఫిఫ్టీ నలభై పాయింట్ల లాభాలతో ఇరవై రెండు వేల ఐదు వందల పైన ముగిసింది. మరోపక్క sensex థర్టీ ఇండెక్స్ డెబ్బై ఐదు పాయింట్ల లాభాలతో డెబ్బై నాలుగు వేల దరిదాపుల్లో ముగిసింది. పెద్దగా కదలికలు లేకుండా ట్రేడ్ అవుతున్న క్రిప్టో కరెన్సీస్. క్రిప్టో దిగ్గజం బిట్ కాయిన్ ఒకటి అరవై ఎనిమిది వేల డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతుంది. మరో క్రిప్టో కాయిన్ ఎథీరియం మూడు వేల ఎనిమిది వందల వద్ద ఉంది. క్రిప్టోస్ బాటలోని స్థిరంగా ఉన్న బంగారం మరియు వెండి పది గ్రాముల పసిడి డెబ్బై రెండు వేల దగ్గర ఉండగా ఒక కేజీ సిల్వర్ తొంభై నాలుగు వేల దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe. అలాగే మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి సోమవారం ఫైనాన్షియల్ అప్డేట్స్తో కలుద్దాం. అంతవరకు సెలవు.